నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. భక్తుల కోర్కెలు తీర్చే కల్పవల్లి వెంకటగిరి శక్తి స్వరూపిణి శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతరలో ప్రధాన ఘట్టమైన ఘటోత్సవం ఘనంగా జరిగింది. అమ్మవారి మిరాసీదార్ల ఇంట్లో రెండు పచ్చి మట్టి కుండలకు పూజలు చేసి వాటిని సేవకులకు అందజేశారు. అమ్మవారి సేవకులు ఆ పవిత్ర కుండలను వెంకటగిరి పట్టణం జీనుగులవారి వీధిలోని అమ్మవారి అత్తగారిల్లుగా భావించే చాకలి మండపం వద్దకు తీసుకొచ్చి అక్కడ అమ్మవారి గద్దెపై ఉంచి ప్రత్యేక పూజలు చేశారు. ఆ తర్వాత ఆ పవిత్ర కుండలను డప్పు వాయిద్యాలు, బాణాసంచా కాల్పులు, భక్తజనుల కోలాహలం నడుమ పురవీధుల్లో ఊరేగింపుగా ఆలయం వద్దకు తీసుకొచ్చి పూజలు నిర్వహించారు. అనంతరం అమ్మవారి ఘటం కుండలను వెంకటగిరి సంస్థానాధీశుల రాజభవంతికి తీసుకెళ్తారు. ఆ పవిత్ర ఘటం కుండలకు తొలి పూజ చేసేది రాజకుటుంబీకులే. అమ్మవారి పుట్టినిల్లుగా పేరొందిన కుమ్మరి మండపంలో కొలువుదీరే వరకు ఘటోత్సవం కొనసాగుతుంది.
నింగి మేఘమాల నవ్వే రంగు పూల వాన జల్లే ఆకు పచ్చ పంట చేలు రేకు విచ్చి రెమ్మ తొడిగేలే.
అరరే బంగారు తల్లి బతి బచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిన్నయ్యంగా మమ్ములగా చే మంకాలమ్మ సల్లంగా చూడమ్మా. అరే ఏటా ఏటా బోనాలు ఆ కోటల పేటల గానాలు, ఇక పోతరాజుల నాట్యాలు డప్పుల మోతల నాదాలు డమ డమ డమ.
ఉత్తరాంధ్రుల సిరుల తల్లి పైడితల్లి సిరిమాను వృక్షాన్ని తాడివాడలో గల మజ్జి అప్పారావు కళ్ళంలో గుర్తించారు. గ్రామస్తులు సిరిమాను చెట్లకు జలాభిషేకం చేసి బొట్టు పెట్టారు. అనంతరం అర్చకులు పూజలు చేశారు. ఆలయ ఈవో ప్రసాదరావు అమ్మవారికి మొక్కులు చెల్లించారు. తమ గ్రామంలోని సిరిమాను అమ్మవారు కోరడం అదృష్టమంటూ గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ నెల 28వ తేదీ ఉదయం 9 గంటలకు ఈ మానును తరలించేందుకు ముహూర్తం ఖరారు చేసినట్టు పూజారి బంటుపల్లి వెంకట్రావు తెలిపారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే.
నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరే సర్వదుఃఖహరే దేవి.
సిరిమాను జాతరోత్సవంలో రేపు జరగబోయే 15/10/2024కి మంగళవారం నాడు సిరిమానోత్సవానికి కావాల్సిన వృక్షం చింత చెట్టు. ఇది కలలో ఆవిడ లభ్యమవడం ఈరోజు 9 గంటలకి శుభముహూర్తాన పసుపు కుంకాలుగా సిరిమాను ఇరుసుమాను కూడా బొట్లు పెట్టడం కార్యక్రమం జరిగింది. రేపు 28వ తారీఖున శనివారం నాడు ఉదయాన్నే 8 గంటలకి శుభముహూర్తాన చెట్టు తీసే కార్యక్రమం కూడా జరుగుతుంది. అంత అంగరంగంగా వైభవంగా జరుగుతుంది. మధ్యాహ్నం 12, 1 గంట అయ్యేసరికి 2 చెట్లు పడిపోతాయి. అక్కడ నుండి ఊరేగింపుగా ఇక్కడ నుండి ఈ గ్రామస్తులు, తర్వాత మా వీధి పెద్దలు అందరూ కూడా వచ్చి కూడా ఇక్కడ నుండి ఊరేగింపుగా ఈ పెద్దాడివాడి నుండి వెళ్ళి వనంగుడికి వెళ్ళి వనంగుడి నుండి మా స్వగ్రమైనా సరే ఉకంపేటకి చేరుతుంది. 28 తర్వాత నుండి మా వడ్రంగి సహాయ సహకారాలతో, మా వీధి పెద్దల సహాయ సహకారాలతోటి దాని చింత చెట్టుని సిరిమానుగా మార్చి రేపు 15వ తారీఖు సిరిమానోత్సవం అత్యంత వైభవంగా అంగరంగ వైభవంగా చేయడానికి కూడా మా దేవస్థానం వారు ఘనంగా చేయడానికి కూడా అన్ని ఏర్పాట్లు అన్ని శాఖల నుండి ఏర్పాటు చేస్తున్నారు. భక్తులందరూ కూడా ఈ అమ్మవారిని సిరిమాన్ని దర్శించుకొని ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు పొందుతారని మీ ద్వారా తెలియజేస్తున్నాం. జై పైడిమాంబ.
తమిళవారికిది పెరటాసి మాసం, అంటే వెంకన్నస్వామి దర్శనానికై వారు పోటెత్తే మాసం. కానీ తిరుమలలో భక్తుల రద్దీ మాత్రం సాధారణంగా ఉంది. స్వామివారి దర్శనం కోసం భక్తులు వేచి ఉండే సమయం 8 గంటలు మించడం లేదు. వారాంతమైనా సరే శ్రీవారిని భక్తులు సులభతరంగానే దర్శించుకునే అవకాశం కలుగుతోంది.
తమిళ ప్రజలకు ముఖ్యమైన పెరటాసి నెల ప్రారంభమైంది. ఈ నెల 17వ తేదీ నుంచి పెరటాసి నెల ప్రారంభం కావడంతో భక్తుల తాకిడి కూడా మొదలైంది. అయితే పెరటాసి నెల మొదటి శనివారం శ్రీవారిని దర్శనానికై పెద్ద సంఖ్యలో భక్తులు తిరుమలకు తరలి వస్తారని తితిదే అధికారులు అంచనా వేస్తే అందుకు విరుద్ధమైన పరిస్థితి తిరుమలలో ప్రస్తుతం ఎదురవుతుంది.
గోవింద శ్రీ వెంకటేశ గో
సాధారణ రోజులలో ఉండే భక్తుల తాకిడి కూడా ఆదివారం కనిపించకపోవడం విశేషం. ముఖ్యంగా పెరటాసి తొలి శనివారం కావడంతో పెద్ద ఎత్తున తమిళ భక్తులు తరలివచ్చే సాంప్రదాయానికి విరుద్ధంగా తిరుమలలో భక్తుల రద్దీ నెలకొంది. దీంతో వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోని కంపార్ట్మెంట్లు సగం కూడా నిండని పరిస్థితి ఏర్పడింది. సర్వదర్శనం కోసం తిరుమల విచ్చేస్తున్న భక్తులకు 8 గంటల లోపే స్వామివారి దర్శన భాగ్యం ప్రాప్తిస్తుంది.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్త.
వత్సల గోవింద భాగవత ప్రియ గోవింద.
శ్రీవారి దర్శనానికి సంబంధించి సాధారణంగా వేసవి సెలవుల సమయంలో భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. ఆపై అక్టోబర్ నెలలో వచ్చే తమిళులకు ముఖ్యమైన పెరటాసి శనివారాలతో భక్తుల తాకిడి అధికమవుతుంది. అదే సమయంలో స్వామివారి
శ్రీశైల క్షేత్రానికి భక్తుల తాకిడి పెరిగింది. ఆదివారం కావడంతో వేకువజాము నుంచే భక్తులు పాతాళ గంగలో పుణ్యస్నానాలు ఆచరించి స్వామి అమ్మవార్ల దర్శనార్థం క్యూలైన్లలో బార్లు తీరారు. స్వామివార్ల దర్శనానికి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. దీంతో స్వామి అమ్మవార్ల దర్శనానికి సుమారు 4 గంటల సమయం పట్టింది. భక్తుల రద్దీ కారణంగా ఆలయ క్యూలైన్లలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా స్వామి అమ్మవార్లను దర్శించుకునేలా ఆలయ ఈవో పెద్దిరాజు, ఆలయ అధికారులు ఏర్పాట్లు చేశారు. వేములవాడ రాజరాజేశ్వర క్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. ఆదివారం కావడంతో వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులతో ఆలయ ప్రాంగణం సందడిగా నెలకొంది. ఈ సందర్భంగా భక్తులు ధర్మదర్శనం, శీఘ్ర దర్శనం, క్యూలైన్ల మీదుగా ఆలయంలోకి చేరుకుని రాజరాజేశ్వర స్వామిని దర్శించుకున్నారు. స్వామివారికి ప్రీతిపాత్రమైన కోడెమొక్కు చెల్లించుకున్నారు. స్వామివారి నిత్య కళ్యాణం, బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారి ఆలయంలో కుంకుమ పూజ వంటి ఆర్జిత సేవల్లో పాల్గొన్నారు. కాజీపేటలోని శ్రీ శ్వేతార్క గణపతి క్షేత్రంలో సంకష్టహర చతుర్థి వేడుకలు ఘనంగా జరిగాయి. తెల్లవారుజామున స్వామివారికి అర్చకులు క్షీరాభిషేకం నిర్వహించారు. ప్రాతకాల అర్చన చేశారు. అనంతరం వేదమంత్రాల నడుమ 101 కిలోల విభూతితో భస్మాభిషేకాన్ని నిర్వహించారు. భక్తులచే సేకరించబడిన విభూతితో ఈ అభిషేకాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
కామారెడ్డి జిల్లా కేంద్రంలోని శ్రీ సంకష్టహర మహాగణపతి ఆలయంలో సంకష్టహర చతుర్థి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం పంచామృతాలు, సుగంధ ద్రవ్యాలతో అభిషేకించారు. ఆలయ ప్రాంగణంలో సహస్రమోదక గణపతి హోమం నిర్వహించి పూర్ణాహుతి సమర్పించారు. ఎండు ఫలాలతో అష్టోత్తర శతనామ గరిక పూజ నిర్వహించి స్వామివారికి మహానీరాజనం సమర్పించారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అను నిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
వినాయక నీ పూజలే చేశామంటే తొలిగా భారాలన్నీ దూరం కావా సులభతరంగా.
కార్యాలన్నీ జయం కావా గమ్మని అంటే గండాలన్నీ పారిపోవా గంగా నదిలో.
గౌరీ పుత్రానంద నిరతం నమామి, శంభోవరపుత్ర సతతం స్మరామి.
జయ హో బాలమిత్ర భక్తనందనాయ. జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
అంబాసుత నువ్వుంటావా అమ్మా నాన్నతోనే, అంతో ఇంతో ఇప్పించవా మాకు దర్శనాన్నే.
లంబోదరా నీకేనంట లడ్డూలన్నీ ఆరగించి అందించవయ్యా సిరి సంపదలే.
గరికా పూజలందుకో గణపతి దేవరా, చెరకు విందు అందుకో షణ్ముఖ సోదరా.
జయ హో భక్తవత్సల పుణ్యపురుషాయ.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.